ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎక్కరా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎవరు దెబ్బలాడుకోకండి, కొద్దిగా నూనె వేయండి. ఉండమ్మా, తీయ కొద్ది కొద్దిగా వేయండి.
అమ్మ కొంచెం వేసి ఎక్కువ వేస్తా పాపం.
ఏది ఏది
కొంచెం వేసేయాలి, ఎక్కువ వేయకూడదు.
ఏది మరి అమ్మ ఏదేదో కొంచెమే.
అమ్మ కొంచెం వేసేయాలి, మిగతా వాళ్ళు అక్కడే వేయాలి.
అమ్మ ఒత్తట వేయమ్మ. ఏదో ఒత్తి ఒత్తి
ఒకళ్ళు వెలిగించండి, అందరూ చేతులు వేసేయండి. అందరూ చేతులు వేస్తే అది ఆరిపోతుంది. ఎవరో ఒకరు వెలిగించండి, చుట్టూ చేతులు వేసేయండి.
ఏది కెలగండి.
అమ్మ అది ప్రమిది ఎంతే, దాని కడుపు ఎంతే, మీరంతా ఒత్తులేస్తే అది ఎంతకాలము ఉండదు. అవును, అందుకే మరి అంత కడుపు నిండా పెట్టిస్తామంటే అది ఆరగించుకోలేదు, దాని కడుపు చిన్నదే.
అటు పెట్టాం అన్ని ఒక్కాసి.
తెచ్చి పెడతావు, ఏటైపోయింది స్వామి? ఓయ్ నాకంతా కడుపు నిండిపోద్ది స్వామి.
రెండు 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 రెండు
అయిందా?
అగ్గిపేట దొరకదు, గుళ్ళకి వెళ్ళండి.
ఓం నమ శివాయ.
లేదా?
ఓం నమ శివాయ.
వేసాను.
అమ్మా ఇప్పుడు వేసేయడం కాదు, పైకి వెళ్ళిన తర్వాత తూర్పుకు తిరిగి వేసుకోవాలి అక్షతల్ని.
ఉన్నాయి ఉన్నాయి.
దయచేసి ఎవరు ఏటి అనకండి, నేను మామూలు లాక్కుంటున్నాం, మీరేటి లాగొద్దు.
ముట్టదన్నారు కదా.